శిష్యులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, బాపట్ల జిల్లా, గుంటూరు జిల్లా. రెండు వందల శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? మూడ మనసు కొండయ్య గారు కలిసిపాడు వారు బయలుదేరి రావాలా కొండ? అబ్బా పురి చేతి దెబ్బ పునర్జన్మలో అబ్బా. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి
మంచి ఇటు తిరిగి అబ్బా మంచి.
యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈపులు విమానం మూత వాగుతాంది పో. ఈ ఎద్దుల కన్నా మనుషులు బాగా గొప్పగా ఉన్నారు, బలంగా ఉన్నారు. ఎద్దులు ఇగ్గకపోయినా మనుషులు ఇగ్గగలుగుతున్నారు. ఈ ఎద్దుల కన్నా మనుషులు కూడా బలంగా ఉలవ పుట్టేస్తున్నారు. ఆహా, మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం గ్రామం చేబ్రోలు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడ మనసు కొండయ్య గారు గోపవరంపల్లి గ్రామం కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం గ్రామం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్న అబ్బా అక్క పిండుతున్నారు రసం పిండినట్లు. మూడ మనసు కొండయ్య గారు బయలుదేరి రావాలా? కేకా ఆహా అబ్బా ఎక్క దసరాకు పటాకులు పెట్టినట్లుంది ప్రొద్దుటూరులో అమ్మవారి దగ్గర. అబ్బా ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏయ్!
ఏయ్! ఆ! కేక, హా, హా. రెండు నిమిషాల యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! పడత కొట్టదు కొండ. ఆహా! ఏయ్! ఆహాహాహా! దెబ్బ కొట్టే కొద్దీ నీ కళ్ళు పోతాయేమో, దానికి కొట్టే కొద్దీ ఊపొత్తాంది, ఊపొస్తుంది. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి నాలుగు నిమిషాలు ముందంజలో వినయ. ఆహా ఆహా. ఏయ్! ఆ! ఏయ్! ఆ! ఏయ్! అక్క ఎవరైతే మిగులుతారో, రైట్ సైడ్ మిగులుతారో లెఫ్ట్ సైడ్ మిగులుతారో ఇరుతో పోటా పోటీ. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఐదు నిమిషాల ఇరవై సెకండ్లు ముందున్నాయి. ఆ! ఆహా! ఆ! అయ్యా! ఐల పైల. ఏయ్!
ఏయ్! ఏయ్! అబ్బా ఆహా! ఏయ్!
నా సిగ్నల్ సరిగా రావట్లేదు నాకు ఒకసారి.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
చెప్పినందుకు thank you అన్న.
ఐదు నిమిషాల ఇరవై సెకండ్లు రెండో స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఆ! ఆ! ఏయ్! కేకా, హా! ఏయ్! ఆహా! కేకా, ఆ! పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకొని ఒక నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో నూట ఒక్క అడుగు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. ఆ! నాలుగో జత వారు మూడ మనసు కొండయ్య గారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో. ఆ! బాబు లోపలికి ఎవరొక్కరు ఏ ఒక్కరు రావద్దన్నారు. మీరు జానకులు ఒకరు జానకులు ఒకరు వస్తానే ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఏయ్! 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 అక్క ఎవరెద్దరు మీరు చేసుకుంటారో వద్దు. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం నలభై ఐదు సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ!
ఆహా! ఆ! ఏయ్! ఆహా! కొట్టేదానికి మీకు సమయం ఐదు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై రెండు నిమిషాల పదహైదు సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. మూడో జత వారు మూడ మనసు కొండయ్య గారు. కొండయ్య వినాయక చవితి అప్పుడు ఎగల్లాడేది కాదు నాయనా, ఇప్పుడు రా కర్రీముల్లా. ఏయ్! ఏయ్! ఆహా! సమయం ముద్దు పెట్టుకుంటుంది పో. నాలుగు నిమిషాలు. ఆహా! ఏయ్! ఫ్లయింగ్ కిస్.
అన్న మనకు తెలియదన్నా.
ఏయ్! పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! మూడు నిమిషాలు.
పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాలు. కేక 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 కొట్టే కొద్దీ మీకు అలుపు వస్తాయేమో, దానికి ఊపేస్తుంది, ఊపేస్తుంది. సమయం ఒక్క నిమిషం. దేవరాజు గట్టులో కట్టెలతో కొట్టుకున్నట్లుంది ఇప్పుడు కర్నూలు జిల్లాలో దేవరాజు గట్టు, గట్టు మల్లయ్య సంకట కొట్టుకుంటారు కట్టెలు జనాలంతా కలవడి. పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు, ఇరవై, పది. సమయం పూర్తయినది.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం గ్రామం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల నూట పది అడుగుల పదించుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదహారు రెండు వందల యాభై కోట్ల పొడవులో పదహారు రౌండ్లు తిరిగి పదిహేడవ రౌండ్లో పద నూట పది అడుగుల పదించుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో.